ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా? దాడి చేసిన ప్రదేశంలో మేమే ఉంటాం, పరిగెత్తుకుంటే పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం, గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం, చివరికి మీరు నిద్రపోతే కళలో కూడా మేమే ఉంటాం. కాబట్టి చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడైనా తప్పు చేస్తేనో, క్రిమినల్స్ చేస్తేనో, క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తేనో పోలీసులు చర్యలు తీసుకుంటే అదొక అర్థం. కానీ అమాయకుల పైన, సామాన్యుల పైన, వైసీపీ మద్దతుదారుల పైన, జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకుంటే కూడా వాళ్ళపైన కేసు పెట్టడం, చివరికి నిన్న మొన్న ఎవడో ఊర్లో కోడిని కోస్తే వానిపైన కేసులు పెట్టడం, ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వము ఈ దేశంలోనే ఎక్కడా లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, వీళ్ళు ఎన్నైనా చేయొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీదే ఉంది, ఎందుకయ్యా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు ఆపినావని అడిగితే గాన దానికి చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నాడు, పర్యావరణ అనుమతులు లేవంట. ఇదే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రిపీట్ అయితే మీరు తట్టుకోగలుగుతారా? దాడి చేసిన ప్రదేశంలో మేమే ఉంటాం, పరిగెత్తుకుంటే పోలీస్ స్టేషన్ పోతే ఆడ మేమే ఉంటాం, గాయాలతో హాస్పిటల్ పోతే ఆడ మేమే ఉంటాం, చివరికి మీరు నిద్రపోతే కళలో కూడా మేమే ఉంటాం. కాబట్టి చర్యకు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది.
కానీ దాన్ని ఎక్కువ రాజకీయం కూడా చేయకూడదు అనుకున్నాను కాబట్టి మేము ఎక్కువ మాట్లాడాలి. ఇప్పుడు తిరుపతిలో మేము మాట్లాడుతుంటే మేము స్థానికంగా ఉన్నాం. ఫస్ట్ నుంచి లడ్డు ఇష్యూ టేకప్ చేసినాం. మేము బీజేపీలో మాట్లాడుతున్నాం దాని మీద కాబట్టి మాట్లాడుతున్నాం. అక్కడ వాళ్ళకి దాని మీద పూర్తి డేటాస్ వచ్చి ఉండకపోవచ్చు, దాని మీద ఇంకా ఇంకా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే డైవర్ట్ చేశారు ఇప్పటికే కాపు బ్రాండ్ తీసుకొచ్చి కాపు నేత అవి ఇవి తీసుకొచ్చారు. కాబట్టి దాని మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి దాన్ని బాధ అర్థం చేసుకున్నారు. అందుకు కూడా ఖచ్చితంగా చెప్తున్నాం, లడ్డూ విషయాన్ని రాజకీయం చేయకూడదని చాలామంది నాయకులు మాట్లాడలేదు. కానీ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత ఇప్పటికే రాష్ట్రం అంతా కూడా ప్రెస్ మీట్లు మొదలయ్యాయని చెప్పి కూడా నాకు సమాచారం ఉంది.
కుల రాజకీయాలకి నాంది పలుకుతున్నారా? మీరు అన్ని పార్టీలు కలిపి కుల రాజకీయాలకి నాంది పలుకుతున్నారు.
ఏదన్నా కుల రాజకీయాలు ఈ రాష్ట్రంలో పనికిరావన్నా, ఆ రోజులు అయిపోయాయి. కుల రాజకీయాలు చేయడానికి మళ్ళీ వైసీపీ తీసుకొచ్చింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి హిందువులకి ముస్లిం గొడవలు పెట్టాడు హైదరాబాద్లో. ఈరోజు ఈయన కాపులకి కమ్మలకి ఇంకొక కులాలకి బీసీలు గొడవలు పెట్టాలని చెప్పి అంబటి రాంబాబు నోటి దూల తాగి మమ్మల్ని తిట్టినాడు, తాగుబోతాడు అని చెప్తాను. ఇంక నేను ఎక్కువ మాట్లాడితే మమ్మల్ని అంటాడు కాపులు తాగుబోతారంట, మటన్ తినేసి నిద్రపోతారంట. ఈయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? కాపు నేత అంట. నవ్వు వచ్చింది పోస్టర్ చూస్తే రాష్ట్రంలో అందరికీ. వైసీపీ నేత కాదంట, కాపు నేత అంట ఆయన. ఇవన్నీ కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ధన్యవాదాలన్నా, thank you.
అయితే వైసీపీ ఏ విధంగా అంటే వైసీపీని ఇప్పుడు జనసేన ఏ విధంగా ధీటుగా ఎదుర్కొంటుంది అంటే పవన్ కళ్యాణ్?
పిలుపు మేరకు మీరు ఎలాంటి కార్యక్రమం?
అన్న ఒకటి, మేము ఎక్కడ తగ్గాము, ఎక్కడ తగ్గేది లేదు. ఒకటి, మేము పేటిఎం కాదు డబ్బులు ఇచ్చి సోషల్ మీడియా వాడట్లేదు. మాకు పవన్ కళ్యాణ్ గారి ప్రేమతో, అభిమానంతో పవన్ కళ్యాణ్ గురించి ప్రాణం ఇచ్చే కోట్లాది మంది సోషల్ మీడియా సైనికులు ఉన్నారు. వాళ్ళు ఒక్కొక్కరు 10 అకౌంట్లు, ఒక్కొక్కరు 10 మంది అమ్మాయిల పేరుతో అకౌంట్లు, ఒక్కొక్కరు ఇంకా అమ్మాయిలు అబ్బాయిలు తేడాగా పెట్టి వాడతారు వాళ్ళు. ఫేస్బుక్ అకౌంట్లు 10, ఒక్కొక్కటి ఇన్స్టా 10 10 అకౌంట్లు ఉన్నాయి. డబ్బులు ఇచ్చి వాడతారు. మేము డబ్బులు ఇవ్వట్లే. వాళ్ళు డబ్బులతో సోషల్ మీడియా నడుపుతున్నారు, మేము ప్రేమ అభిమానంతో సోషల్ మీడియా నడుపుతున్నాం. మేము నడపాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి దేశం వదిలి పారిపోతాడు మళ్ళా. Thank you అన్నాడు. ఇక్కడ మేము ఉంటాం, హాస్పిటల్లో మేమే ఉంటాం, పోలీస్ స్టేషన్లో మేమే ఉంటాం, మిమ్మల్ని తరుముకుంటే కూడా మేమే ఉంటాం అన్నాడు. ఈ 3 ఏళ్ళు మేము ఉంటాం, ఆ విషయం మర్చిపోయినట్టున్నాడు. ఈ 3 ఏళ్ళు మేము ఉంటాం కదా, తర్వాత నువ్వు మీ అత్త ఆడటారు చూసుకోండి. వందల కోట్లు కాజేశారు మీరిద్దరు జైల్లో ఉంటారు. మళ్ళీ మేము ఏడుంటాం చెప్తాం. సిద్ధార్థ రెడ్డి ఒక పేటీఎం కాడండి, అతని గురించి మాట్లాడేందుకు. అతను ఎంత జోకర్ అంటే వందల కోట్లు కాజేసి అయినా వాళ్ళ అత్త అంటారు, వాళ్ళ ఆంటీ అంటారు, వాళ్ళ అవ్వ అంటారు, ఏదో ఆమె వందల కోట్లు కాజేసి ఈరోజు మేము ఉంటామని ఎవరు బెదిరిస్తారు? మీరు రావాలి కదా. ఈ 3 ఏళ్ళు అయితే మేము ఉంటాం కదా, మమ్మల్ని కాదని మీరు రావాలి కదా. మీరు వచ్చినాక మాట్లాడదాం, సిద్ధార్థ రెడ్డి కానీ ఇంకో రెడ్డి కానీ. అన్న ఒకటే, భూమన కుటుంబాల్లో మొగోళ్ళు ఎవరు లేరు వాళ్ళ దగ్గర, కరుణాకర్ రెడ్డి దగ్గర, అభినయ్ దగ్గర మొగోళ్ళు ఎవరు లేరు. పాపం వాళ్ళు ఎవరో సులభ కాంప్లెక్స్లో పనిచేసే వాళ్ళని, ఇంటికాడ చెత్త ఉడిచే వాళ్ళని మహిళలను పంపించి మా మీద మాట్లాడిస్తారు. వాళ్ళకి ఏదో రోజుకి 2-3 వేలు జీతం ఇస్తారు, దానికోసం వాళ్ళు ఏదో మాట్లాడతారు పిచ్చోళ్ళు. వాళ్ళ మాటలు అసలు పట్టించుకోవాల్సిందా. ఇంకోటి కూడా చెప్తున్నా, భూమన కుటుంబానికి ఛాలెంజ్, మొగోళ్ళని పంపించి నేను మాట్లాడతా. మొగోళ్ళని పంపించు, మాడగాలం కాదు. అలాగే పాకీజా పనులు చేసేవాళ్ళు, సులభ కాంప్లెక్స్లో పనిచేసేవాళ్ళు, ఇంటికాడ చెత్త తుడిచేవాళ్ళు, మీ ఇంట్లో మీ బంధువుల్లో సామాన్లు కడిగే వాళ్ళని పంపిస్తే మాత్రం నేను మాట్లాడను. భూమన కొడుకురండి, లేదా మీ అనుచరులు ఎవరైనా పవర్ఫుల్గా మాట్లాడి పంపించండి, తుప్పాసుగాలు కాకుండా నేను ఆన్సర్ చెప్తా. ఎట్లా భూమన కుటుంబాన్ని తిట్టాలంటే కులం కార్డు వేసుకొచ్చి తిట్టాలా? జగన్ తిట్టాలంటే ఈ కులమే తిట్టాలా? పలానా కులం తిట్టకూడదు రూల్ ఏమైనా ఉందా చట్టంలో? చెప్తున్నా, నన్ను ఎవరైతే మాట్లాడుతూ నాకు అన్నీ తెలుసు, నేను చూస్తున్నా. కౌంట్ డౌన్ స్టార్ట్ చేసుకోండి, త్వరలో ఆట ఉంటుంది మీకు కూడా. Thank you అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.